ఆరో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన అతడు క్రీజులో ఉన్నది కాసేపే అయినా సిక్సర్ల వర్షంతో ఓ ఊపు ఊపేశాడు. ఉప్పల్ స్టేడియాన్ని దద్దరిల్లేలా చేశాడు. ఓవైపు లక్నో బౌలర్లు తమ జట్టును ఊచకోత కోస్తుంటే అదే ఊచకోతను తిరిగి వారికి చూపించాడు. ఒక్క ఫోర్ కూడా లేకుండానే సిక్సర్లతోనే విరుచుకుపడ్డాడు. దీంతో ఇప్పుడు అతడి గురించే క్రికెట్ అభిమానులంతా ఆరా తీస్తున్నారు. ఇంతకీ అతనెవరంటే Aniket verma. మ్యాచ్లో దూకుడుగా ఆడిన హెన్రిచ్ క్లాసెన్ అవుట్ అయిన తర్వాత క్రీజులోకి వచ్చాడు Aniket verma. వచ్చి రాగానే ఆరంభం నుంచే ఆధిపత్యం ప్రదర్శిస్తూ వరుస సిక్సర్లతో చెలరేగాడు. పదమూడు బంతుల్లో రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది రెండు స్ట్రైక్ రేటుతో ముప్పై ఆరు పరుగులతో చెలరేగాడు. జట్టు నూట తొంభై గౌరవప్రదమైన స్కోరు చేసేలా చేశాడు. బిష్నోయ్ బౌలింగ్లో రెండు సిక్సర్లు బాదిన అతడు రిగ్వేష్ బౌలింగ్లోనూ వరుసగా మరో రెండు సిక్సర్లు బాది అదరగొట్టాడు. ఆ తర్వాత డేవిడ్ మిల్లర్ చేతికి చిక్కాడు. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో జన్మించాడు అనికేత్. వయసు ఇరవై రెండేళ్లు. కానీ మధ్యప్రదేశ్ తరపున తన దేశవాళీ క్రికెట్ ఆడాడు. ఇతడిని హైదరాబాద్ ఫ్రాంచైజీ వేలంలో కేవలం ముప్పై లక్షలకే కొనుగోలు చేసింది. అయితే దేశవాళీ క్రికెట్లో అంతగా ఏమీ పెద్ద ఘనతలు సాధించలేదు అనికేత్. అతడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో అనికేత్ తన సీనియర్ దేశీయ జట్టు తరపున ఒకే ఒక్క టీ ట్వంటీ మాత్రమే ఆడాడు. అనంతరం మధ్యప్రదేశ్ ప్రీమియర్ లీగ్లో అత్యధిక పరుగులు సాధించిన ఆటగాడిగా నిలిచాడు అనికేత్. ఐదు ఇన్నింగ్స్లో రెండు వందల ఐదు కన్నా ఎక్కువ స్ట్రైక్ రేట్తో రెండు వందల నలభై నాలుగు పరుగులు సాధించాడు. అండర్ ట్వంటీ త్రీ పురుషుల వన్డే టోర్నమెంట్లో కర్ణాటకపై సెంచరీ బాది క్రికెట్ అభిమానులను ఆకట్టుకున్నాడు. ఇతను మీడియం పేస్ బౌలింగ్ కూడా చేస్తాడు.